అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మా ఇంటికి నా అన్న వదినలు వచ్చారు. 4 రోజులు సంతోషంగా గడిపాము. ఈరోజు తిరిగి వెళ్ళిపోతున్నారు. అంటే హైదరాబాద్ నుంచి భీమవరానికి వచ్చారు కదండి. మళ్ళీ తిరిగి ఇప్పుడు హైదరాబాద్కి ప్రయాణం అవుతున్నారనమాట. నా తల్లిదండ్రుల స్థానంలో ఉన్న నా అన్న వదిన, నాకు ఒక్కడే అన్నయ్య అండి. అన్న వదినలకి కొత్త బట్టలు పెట్టి పసుపు కుంకుమ అవి ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నాం అన్నమాట అండి. ఏ ఆడపిల్లకైనా సరే అండి, పుట్టింటి వాళ్ళని మించిన ఆత్మీయులు బంధువులు ఎవరుంటారండి? అలానే ఏదన్నా కష్టంలో కానీ బాధలో కానీ ఫస్ట్ గుర్తుకొచ్చేది పుట్టింటి వారేనండి. అంటే మనం ఏంటి అని తెలిసింది కూడా మన బంధువులకే కదండి. అందున ముఖ్యంగా తోడబుట్టిన వారికే తెలుస్తామండి. మా అన్నయ్యకి నాకు చాలా సిమిలారిటీస్ ఉంటాయండి. అంటే బిహేవియర్ కానీ, మాట తీరు కానీ, గొంతు కూడా అంతే అండి. అంటే మావి కొంచెం గవళం గొంతులు అని అంటారు. మా నాన్నగారి టోనే మాకు వచ్చిందనమాట. అలానే ఇష్టాలు అలవాట్లు అన్నీ కూడా ఇంచుమించు ఒకేలా ఉంటాయండి. అన్నయ్యకి కూడా బుక్ రీడింగ్ అనేది అసలు నాకు అలవాటయిందే అన్నయ్య నుంచే అనమాట. ఇద్దరం కూడా సినిమాల మీద కొంచెం పట్టు ఉంటుంది. అట్లనే అనమాట అండి. అన్ని ఆర్ట్ వీటి మీద కొద్దిగా పట్టు ఉంటుందన్నమాట. వారానికి ఒకసారి ఎప్పుడన్నా ఫోన్ చేసుకున్నా సరే గంట సేపు అన్నయ్యతో ఎక్కువసేపు మాట్లాడతాను అనమాట అండి. చాలా విషయాలన్నీ మాట్లాడుతూ ఉంటాం. తను వచ్చి సినిమా ఫీల్డ్లో వర్క్ చేస్తాడు అన్నయ్య. సో ఆ ఫీల్డ్ గురించి అంతా కూడా చెప్తూ ఉంటాడు. దానికి సంబంధించిన విశేషాలు అవి చెప్తూ ఉంటాడు. అలానే ఇప్పుడు కొంచెం లోగా ఉంటున్నాను అని చెప్పి అన్నయ్య మా కోసం అని చెప్పి తను లీవ్ పెట్టుకుని 4 రోజులు వచ్చి అన్నయ్య వదిన ఉండటం నాకు చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఇక ఈరోజు రిటర్న్ వెళ్ళిపోతుంటే చాలా బాధగా కూడా అనిపిస్తుందండి. మళ్ళీ లోన్లీగా అనిపిస్తుంది కదా అని చెప్పి. కానీ ఎప్పుడూ అనుకునేదే అండి, ఎవరి బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి కదా. అన్నయ్య వదినకి కూడా వాళ్ళ బాధ్యతలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఈరోజు తిరిగి ప్రయాణం అవుతున్నారు. అట్లనే మా వాళ్ళకి ఇష్టమైన అన్ని స్వీట్లు హాట్లు అవి అప్పటికప్పుడు తెప్పించడానికి ఆర్డర్ చేసామన్నమాట అండి. అవి తీసుకురావటానికి ఇంకా మా వారును మా అన్నయ్య ఇద్దరు బయలుదేరారు. మా ఇంటికి ఎవరు వచ్చినా సరే అండి, మాకు ఉన్నంతలో వాళ్ళకి నచ్చినవి అన్నీ ఇచ్చి పసుపు కుంకుమ అన్నీ పెట్టి పంపించటం, వాళ్ళకి ఏమి నచ్చితే అవన్నీ ఇచ్చి పంపించటం అనేది మాకు అది ఒక అలవాటు అనమాట అండి. అందులో చాలా చాలా ఆనందం ఉంటుందండి. ఇక ఇవన్నీ కూడా సర్దుతూ ఉన్నాను కదా, మా వదిన మచ్చలు ఒకటి లైట్గా వస్తూ ఉన్నాయి ఫేస్కి, నువ్వు ఏదన్నా క్రీమ్ వాడుతున్నావు కదా అవి నాకు కూడా పనిచేస్తాయా అని అడుగుతుందనమాట. నేను యాక్చువల్గా CureSkin kit use చేస్తాను కదండి, అది పర్సనల్ కిట్ అనమాట. అది ఏ స్కిన్కి సూట్ అయ్యేది అదే ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసింది పంపిస్తారు. సరే అది తెచ్చి మా వదినకి కూడా చూపిస్తున్నాను అనమాట అండి. 4 ఉంటాయి వదిన.
మనకి సర్టెన్ ఏజ్ వచ్చేసరికి స్కిన్‌కి ఏదో ఒక ప్రాబ్లమ్ రైజ్ అవుతూ ఉంటుందండి. అంటే పిగ్మెంటేషన్ రావటం అనో, మచ్చలు పడటం అనో ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కొంచెం యంగ్‌స్టర్స్‌కి అనుకోండి పింపుల్స్ వచ్చి మచ్చలు పడటం, స్కార్స్ అవ్వటం ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా! అలాంటప్పుడు మనం మార్కెట్‌లో దొరికింది ఏదో ఒకటి కొనేసేసుకుని ఏ క్రీమో వాడేసేయకూడదండి. వీలైతే కంపల్సరీ డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే స్కిన్‌కి సంబంధించి ఏదైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే అందరికీ డాక్టర్‌ని కన్సల్ట్ చేయటం గానీ, డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళటం గానీ అంత వీలవ్వకపోవచ్చు. కొందరికైతే డాక్టర్స్ అంటే భయం కూడా ఉంటుందండి. అంటే ప్రాబ్లం ఎక్కువగా ఉన్నప్పుడు తప్పదు వెళ్ళాలి. చిన్నగా ఏదన్నా అంటే జస్ట్ మచ్చ అప్పుడే పిగ్మెంటేషన్ స్టార్ట్ అవుతుంది. ఇలా ఉన్నప్పుడు మాత్రం వీలవ్వకపోతే డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళటానికి వీలవ్వకపోతే CureSkin యాప్‌ని మనం ఫాలో అవ్వచ్చండి. నేను గత 2 ఇయర్స్ నుంచి ఈ CureSkin కిట్‌ని యూజ్ చేస్తూ ఉన్నాను కదా! ఒకటి అయిపోయిన తర్వాత ఇంకోటి తెప్పించుకుంటూ ఉంటాను. క్యూస్కిన్‌లో బ్యూటీ ఏంటంటే మనం ఆ యాప్‌ని ఫోన్‌లోకి డౌన్లోడ్ చేసుకుని మన ఫోటోని అప్లోడ్ చేసినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మన ఫోటోని స్కాన్ చేసి మన స్కిన్‌కి ఉన్న ప్రాబ్లమ్‌ని కనిపెట్టి దానికి తగిన కిట్‌ని ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తారు. ఆ కిట్టే మనకి పంపిస్తారనమాట అండి. ఇగోండి ఈ విధంగా కిట్ వస్తుంది. అంటే ఈ కిట్టు పర్సనల్ కిట్టు. ఇది నా స్కిన్‌కి సంబంధించి ఏం ప్రాబ్లం ఉన్నది అనే దాన్ని బట్టి డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసింది నాకు వచ్చిందనమాట. నాకు వచ్చిన ఈ కిట్లో ఒక ఫేస్ వాషు, ఒక మాయిశ్చరైజరు, ఒక సన్ స్క్రీన్ లోషను, ఒక నైట్ క్రీము ఇలా వస్తుందనమాట. అంటే సన్ స్క్రీన్ లోషన్ అంటే మీకు తెలుసు, ఎండలోకి వెళ్ళినప్పుడు యూజ్ చేయాలి. అలానే మాయిశ్చరైజర్ అనుకోండి, స్నానం చేసిన తర్వాత మాయిశ్చరైజర్ యూజ్ చేస్తాం. మచ్చలు, స్కార్స్ ఇటువంటివి ఉన్నాయంటే ప్రత్యేకించి దానికి సంబంధించి ఒక సిరమ్ కానీ క్రీమ్ కానీ వస్తుందన్నమాట. నాకు ఈ పిగ్మెంటేషన్కి సంబంధించి ఈ సిరమ్ ఇచ్చారనమాట అండి. అది ఎక్కడైతే పిగ్మెంటేషన్ ఉన్నదో జస్ట్ అక్కడ రాసేసి వదిలేయటమే అంతే. నాకైతే ఈ CureSkin కిట్ చాలా బాగా సూట్ అయిందండి. అంటే వరుస పెట్టి ఈ 4 రోజంతా వాడేస్తూ ఉంటానని కాదు, ఇవి ఇందులో 4 ప్రోడక్ట్స్ ఉండటంతో మనకి అవసరమైంది మనం తీసి యూస్ చేస్తూ ఉండొచ్చు. కిట్ మొత్తం కూడా మనకి 2-3 నెలలు వస్తుంది కాబట్టి పర్వాలేదండి. మీలో ఎవరికన్నా స్కిన్కి సంబంధించి ప్రాబ్లం ఏదన్నా రైజ్ అవుతోంది అంటే లైట్ తీసుకోవద్దు, నెగ్లెక్ట్ చేయొద్దు. వీలైనంత మటుకు డెర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేయండి. వీలు అవ్వకపోతే ఈ CureSkin కిట్ని ట్రై చేయండి. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, లింక్ ఇస్తున్నాను, Coupon code కూడా ఇస్తున్నాను. ఒకసారి వాడి చూడండి, బాగుందనుకోండి కంటిన్యూ చేయండి. చూడు.
అగో వచ్చారు. ఇగో టైటిల్ పెట్టాలి బావా బామ్మర్ది అని చెప్పి. అన్న, తెచ్చావా? అన్ని ప్యాక్ చేస్తాను ఉండన్న.
ప్యాక్ చేయరా?
కూర్చోండి సార్, మంచినీళ్ళు ఇమ్మంటారా?
నేనైతే పెరుగన్నం తినేసా.
అన్న నువ్వు టిఫిన్ చేసేయి, నేను ప్యాక్ చేస్తాను.
తినేసావా?
కానీ
ఎంత టైం?
ఏంటి 7:30?
ఇదిగో ప్యాక్ చేశాను, ఇదిగో.
ఎంత?
ఏ?
8:45కి బయలుదేరాలి. అయ్యో ప్యాక్ చేసింది ఇక.
ఓ
చిన్నగా అయిపోలా?
చిన్నగా అయిపోయింది
మా ఆనందకు ఒకసారి అది ఇది అమ్మ ఉండంగా గవరింట్లో
ఇప్పుడు. అది
అవును,
చేసేదాన్ని అన్నీ,
ఏ అప్పుడు గవ్వ చెక్కలని అవి ఉండి
అసలు ఎన్ని చేసేదాన్ని.
ఇలానే పెట్టేద్దామా?
ఇలా ప్యాకెట్ ప్యాకెట్ పెట్టేయమ్మా, విడివిడి వద్దే. అలా పెట్టేసుకుంటే అది కూడా ఇవ్వు.
ఇంకో చిన్నది అటు.
అది
ఈ పైన ఉండాలి, నలగకుండా ఉంటాయి కదా చక్కెర కేలి.
అదే ఈ పైనే, ఈ పైనే ఇందులో పెట్టేద్దాం.
అటైతే మళ్ళీ ఏమన్నా వేస్తావు కదా ఇది పక్కన.
ఇదిగో దొడ్లు పెట్టేద్దాం.
అదే ఇలా అనుకో, నీకు పైనే ఉంటుంది.
పైన ఉంటాయి.
దీన్ని ఒక్క ముడి వేస్తాను.
మూడేసి అయ్యో సార్ ఇది
ఉందా?
కావాలా?
టవల్
అన్నీ తెచ్చావా అక్కడికి?
ఏం లేదు, తిప్పేసి ఈ బ్యాగ్ ఏం చేస్తానంటే అమ్మ, నేనేమనుకుంటానంటే ఈ బ్యాగ్ ఇందులో దిగేసుకుంటా, అప్పుడు ఒకటే అవుద్ది.
ఇంకో టవల్ పెట్టు.
సరే ఈ పుస్తకం పెట్టేయినా
ఓ, నేను రాసుకోవాలి కదా ఇప్పుడు.
ఇంకెప్పుడు
ఇప్పుడు ట్రైన్లో కూడా రాసుకోవాలి కదా నేను
ట్రైన్లో ఇద్దుగానిలే మరి. అవును, ఇందులో పెట్టుకో.
అదే పైనే పెడతా అంటున్నా.
ఇప్పుడు ఫస్ట్ షో రాసుకోవాలి.
రాసుకో.
ఇది
నీ మందులు
షాల్స్ కూడా అమ్మా, ఇగో మందులు వేసుకున్నాను.
ఇందులో పెట్టేయినా సైడ్కి
ఇదిగో నాన్న, ఇది
షాల్సా
ప్లేస్ ఉందిగా.
పెట్టేది
పెట్టేయి పెట్టి
మీకు ట్రైన్లో వాడు ఇస్తాడు కదా.
చిన్న, ఇదిగో ఇది పెట్టేది సైడ్కి.
ఆడిస్తాడు. నాకేంటంటే ఎప్పుడైనా ఒకటే భోగి, ఇది ఒకటే దాని కదలం.
లేదు, మారుస్తాడు.
మార్చితే మళ్ళీ ఇవన్నీ
పెద్దోళ్ళకంటే
ఆ,
మార్చలేము కదే.
ఒక దగ్గర ఉండి, ఒక దగ్గర ఉంటే ఇక్కడే ఉంటామంటే.
సరే ఇది వేసైనా
అది కూడా దాంట్లో పెట్టు. దాంట్లో కాదు, విడిగా కాదు, నా బ్యాగ్లో
ఇది
మంచినీళ్ళు తెచ్చుకున్నావా?
ఇది ఇచ్చే.
మంచినీళ్ళు ఇగో పసుపు బాటిల్లో పోసా. నువ్వు ఇచ్చిన స్టీల్ బాటిల్ ఖాళీదే, ఖాళీనే పెట్టేసా.
ఖాళీ బాటిల్ పెట్టావా? సరిపోతాయా మళ్ళీ?
మొయ్యలేమమ్మా చాలే. ఇదేంటి దేనికి ఇది?
ఇది పెద్ద అదే బాటిల్ది, స్టీల్ బాటిల్ది.
అదేలే ఇది రెండు అవుతున్నాయి. ఇది బరువు ఉంటుంది, ఇది అది బరువు.
ఎంత బాగా. అవును, ఈ రెండు ఈ రెండు అవుతున్నాయి మీకు.
ఇది నేను పట్టుకుంటా అమ్మా, దాని మీద అది పెట్టుకుంటారు అన్నయ్య. ఎట్టబెట్టే కొంచెం అక్కడ ఎవరన్నా మోసేవాళ్ళు ఉంటే మోయిద్దాంలే,
అవును, ఇదేనా? ఏసైనా ఏసైనా
అంతే ఇంకా ఉంటాయి.
డబ్బులు పోయినా. సాయమ్మ అది వేసేయమంటావా? జిప్పు తాగుతావా?
ఇంకేమన్నా పెట్టే ఉంటే పెట్టి వేసే.
ఇంకేముంది ఇక్కడ? ఏం లేదు.
ఇంకేం లేదు,
ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా అది బయట.
ఇవనా? మంచినీళ్ళు ఇస్తానా?
కొద్దిగా
బ్యాగ్ వేసిందే
ఏమ్మా
బ్యాగ్ చింపేసాను.
జిప్ వేసారుగా చూడు. ఇది ఈజీ, నేనే ఎట్టగొట్టా.
ఇదే, ఇది ఈజీనే.
అది కాదు నాన్న, దీని మీద ఇదో ఉందా?
ఇంకా పైకి వస్తుంది.
ఇటు చూస్తా ఉండాలి.
అయ్యో పెద్ద బరువే ఉన్నదే. పెద్ద బరువే ఉంది.
కాకపోతే కాకపోతే ఇలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి.
పడుకోబెట్టు బావా, అలా పడుకోబెట్టు, పడుకోబెట్టు, వంగబెట్టు, అంతే అంతే, ఎక్కువ సగం
అదే. అమ్మో,
అమ్మ జాగ్రత్త అమ్మ.
అంతే, అలా వెళ్ళిపోవడమే.
ఇక అట్లా వెళ్ళాలి.
కోత దొరకపోతే కొద్దిగా
అలా జాగ్రత్తగా.
ఇది దీని మీద, ఈ రెండు అంటే ఎలాగో నేను పట్టుకుంటానులే.
అవి రెండు నువ్వు పట్టుకో.
అంత సరిపోతుంది, పెద్ద ఇబ్బంది ఏం కాదు. మా ఆవిడ లేపేసినంటే గొప్పదే.
పర్లేదు, అంటే పెద్ద బరువుగా ఏం లేదన్నా.
ఏం లేదుగా, అంత ప్యాకింగ్ బాగానే గట్టిగానే చేసాను.
అన్న, ఇది నేను పట్టుకుంటాను, వద్దు నువ్వు కాదు, నాకే ఈజీ అవుతుంది.
వద్దు నాన్న, నువ్వు పట్టుకెళ్ళేది బరువు
చేయి జారింది.
దాని మీద పెట్టేద్దాం అక్కడ.
అక్కడ పెడదాంలే.
కావాలి నీకు?
ఆ బాక్స్
పెట్టారు
అంతే.
పాలు రాలేదు కదా, వచ్చినాయా?
అలా తీసుకెళ్ళాలన్నా.
అలా తీసుకెళ్ళాలి, జాగ్రత్త.
అదే ఇప్పుడు మనం. ఓకే.
అది వేసుకో లాగే. ఓకేనా అన్న? బాయ్ అన్న, బాయ్ బాయ్. ఓకే అన్న. వదిన బాయ్.
సరేరా,
వెళ్ళరా అన్న, వెళ్ళు.
ఓకే అమ్మా.
అన్నయ్య వదిన బయలుదేరుతుంటే చాలా డల్గా అనిపించిందండి. మా వారు స్టేషన్కి వెళ్ళారు దింపటానికి. వచ్చేటప్పుడు నానా ఇబ్బందులు పడి బస్సుకు వచ్చారు నని వెళ్ళేటప్పుడు ట్రైన్కి టికెట్స్ చేయించాను అనమాట అండి. మా వదినకి ట్రైన్ జర్నీ అంటే భయం అనమాట. అందుకని ట్రైన్ అవాయిడ్ చేస్తూ ఉంటుంది. లేదు లేదు బాగుంటుంది అని చెప్పి స్పెషల్ ట్రైన్కి టికెట్లు దొరికితే దానికి చేయించాను. వారు వెళ్ళిన తర్వాత ఇంట్లోకి వస్తే ఇల్లంతా బోసిపోయినట్లు ఏంటో బెంగగా అనిపించిందండి. ఏ ఆడపిల్లకైనా సరే అండి, పుట్టింటి వాళ్ళు వదిలి వెళ్తున్నా లేదా పుట్టింటిని వదిలి మనం వస్తూ ఉన్నా చాలా బాధగా అనిపిస్తుంది. కేవలం పుట్టింటి వాళ్ళనే కాదండి, మా ఆడపడుచులు వచ్చినా సరే అండి, వాళ్ళు వెళ్తున్నారు అంటే నాకు ఎంతో బాధగా ఉంటుందన్నమాట. ఉండొచ్చు కదా, 4 రోజులు ఉండొచ్చు కదా, ఉండొచ్చు కదా అంటూ ఉంటాను అనమాట. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళు అలానే అంటూ ఉంటారనుకోండి. అంటే ఆ సత్సంబంధాలు, ఆ ఫీలింగు ఉండాలండి. ప్రతి ఒక్కరూ అటువంటి సత్సంబంధాలను పెంపొందించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.